హాయ్ గైస్, ఈరోజు వీడియోలో టాపిక్ ఏంటంటే అప్పట్లో విలనిజం ఎలా ఉండేది, ఇప్పుడు వస్తున్న మూవీస్లో విలనిజం ఎలా ఉంది అని. తెలుగు సినిమాలో అప్పట్లో విలన్ అంటే ఒక్క చూపుతోనే కథ మొత్తం అడ్డం తిరిగేది. ఫర్ ఎగ్జాంపుల్, కోట శ్రీనివాసరావు గారు నవ్వుతో చంపేవారు, రావు గోపాలరావు గారు ఒక మాటతో చంపేవారు, అదే రఘువరన్ గారు అయితే ఒక్క చూపుతోనే చంపేవారు. అప్పటి మూవీస్ లో విలన్స్ కి మేకప్ కూడా అవసరం లేదు, వాళ్ళ మాటే వాళ్ళ ఆయుధం. వాళ్ళ కంట్లో చీకటి, గలంలో గర్జన, వాళ్ళ వాయిస్ వింటేనే థియేటర్ మొత్తం సైలెన్స్ అయిపోయేది. కానీ ఇప్పుడు వస్తున్న విలన్స్ అయితే ఒక సూట్ వేస్తాడు, హెలికాప్టర్ లో నుంచి ఒక షాట్, ఒక రెండు ఇంగ్లీష్ లో డైలాగులు, ఒక హీరో కొట్టగానే పంచ్ తగలగానే పడిపోతాడు. సో ఇప్పుడు వస్తున్న విలనిజం అలాంటిది. అప్పట్లో విలన్ ఫేస్ లో ఒక టెర్రర్ ఉండేది, అంటే ఒక భయం ఉండేది. అదే ఇప్పుడు వస్తున్న విలన్ ఫేస్ లో ఒక ఫిల్టర్స్ కనబడుతున్నాయి. అప్పట్లో డైరెక్టర్స్ హీరోస్ కి విలన్స్ కి ఈక్వల్ గా క్యారెక్టర్స్ రాసేవారు. సో వాళ్ళు ఈక్వల్ గా నటించే వాళ్ళు కూడా. అదే ఇప్పుడు వస్తున్న మూవీస్ లో అయితే 99.9% of the villains only comedians గా మారిపోతున్నారు. వాళ్ళు ఏం యాక్ట్ చేస్తున్నారు, ఓన్లీ కమెడియన్స్ వాళ్ళు. ఒక విలనిజం లేదు, ఒక బాడీ లాంగ్వేజ్ లేదు, అసలు ఏ ఉండదు. అదే పాత రోజుల్లో అయితే ఒక్కొక్క విలన్ కి ఒక్కొక్క మేనరిజం, ఒక్కొక్క బాడీ లాంగ్వేజ్ ఉండేది.